ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయవల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో నీ కోసం ఒక అద్భుతం చేసేందుకు ఇతను రాబోతున్నాడు, ఇక నీ జీవితం అంతా సంతోషంగా మారబోతుంది అని బాబాగారు అయితే అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో, బాబాగారు చెప్తున్నటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో అని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతూ ఉంటారనమాట. ఎంత డబ్బులు పెట్టినా కూడా మాకు ఏ పరిష్కారానికి బదులు దొరకలేదు అని. కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. చాలా పవర్ఫుల్ అనమాట స్వామి గారు. నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three zero. మీకు ఏ సమస్య ఉన్నా సరే, అంటే పెళ్లి కానీ, ఉద్యోగం కానీ, రాజకీయం కానీ, విదేశ వ్యాపారం కానీ, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యకైనా ఒక్క రోజులోనే మీకు పరిష్కారం చూపబడుతుంది. తప్పకుండా గురూజీ శివరామరాజు గారికి ఫోన్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఈ గురువారం అంటే రేపు గురువారం నుండి నీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. నీ కోసం ఒకరు రాబోతున్నారు. సంతోషకరంగా నీ జీవితం మారబోతుంది. నీకు ఉన్నటువంటి భయంతో నువ్వు ముందుకు వెళ్లకుండా ఎక్కడే ఉన్నావు, అక్కడే ఆగిపోయావు. సరైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉండడం కంటే ధైర్యంతో నువ్వు అనుకున్నది ప్రయత్నించడం చాలా మంచిది కదా. ఎన్నో సమస్యలతో, ఎంతో కష్టాలతో నీ జీవితం అనేది చాలా ముగిసిపోతుంది. ఇక నా జీవితం ఇంతేనా? నేను ఎప్పుడూ నష్టజాతకురాలిగానే మిగిలిపోవాలా? నాకంటూ మంచి రోజులు ఉన్నాయా లేదా అని నువ్వు ఎంతో మదన పడుతూ బాధపడుతూ ఉన్నావు కదా. ఖచ్చితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పడానికి నేను ఈ సందేశం ద్వారా నీకు తెలియబరుస్తున్నాను. నీ భయం అంతా నిన్ను వెనక్కి లాగే విధంగా చేస్తుంది. నిజమే కదా? నువ్వు ఏ పనిని మొదలుపెట్టినా సరే అందులో విజయం రాకుండా నీ భయమే నీకు మొదటి శత్రువుగా మారుతుంది. నీకు భయం అనేది చాలా ఎక్కువగా ఉండడం వలన ఆ పనిని నేను చేయగలనా లేదా, ఆ పని నాకు ఇంతకు సరైనదా కాదా అనే అనుమాన స్థితిలో నువ్వు ఎప్పుడూ మిగిలిపోతూ ఉన్నావు. అందువల్ల నువ్వు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందులో విజయాన్ని సాధించలేకపోతున్నావు. ఎప్పుడు కూడా నీకు అపజయమే ఎదురవుతుంది. నీకు తోడుగా నేనున్నాననే నమ్మకంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. కానీ అధైర్యపడుతూ అనుకున్న దాంట్లో అడుగు ముందుకు వేయలేకపోతున్నావు. మరి అలాంటప్పుడు మీ మనసుకు వచ్చినటువంటి ఆ ప్రయత్నాన్ని ఎందుకు అమలుపరచాలని అనుకుంటున్నావు? అలా అనుకున్నప్పుడు అసలు దాని గురించి ముందే ఎందుకు నువ్వు ఆలోచన ఆలోచన చేస్తున్నావు?
ఎప్పుడు కూడా నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే నువ్వు అనుకున్న కార్యం సక్రమంగా జరగాలంటే, నువ్వు అనుకున్న పనులన్నీ పూర్తిగా జరగాలంటే ఈ బాబా నామస్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుందని నేను నీకు మాటిస్తున్నాను. నీ ఇష్టదైవాన్ని నువ్వు ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండు. నీ ఇష్టదైవాన్ని నువ్వు ఎప్పుడూ కొలుస్తూ ఉంటే కనుక నీకు ఏదో ఒక విధంగా సహాయం అనేది జరుగుతూ ఉంటుంది. నిన్ను నిరాశకు గురి చేసినా సరే నువ్వు ఎంచుకున్నటువంటి పనిని పూర్తి చేయాలని నీకు తెలియదా చెప్పు? ఆ పనిని పూర్తి చేసిన తర్వాతనే దాని గురించి వచ్చినటువంటి లాభ నష్టాల గురించి అప్పుడు నువ్వు ఆలోచించాలి. అంతే తప్ప నువ్వు ఎంచుకున్నటువంటి పని ముందు నుండే అది ప్రారంభించక ముందే భయంతో నాకు అది సరైందో కాదో అనేటువంటి వ్యతిరేక ఆలోచనలను పెట్టుకుంటే కనుక నువ్వు ఏ పనిని చెయ్యలేవు. అసలు నువ్వు చేయాలనే ఆలోచన కూడా నీకు రాదు, ముందుకు కూడా వెళ్ళలేవు. భయమే నిన్ను శత్రువుగా మార్చి నీకు అడ్డు వేస్తుంది. ఈ బాబా నాకు ఏం చేస్తాడని నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. ఈ బాబా నాకు ఎందుకు చేస్తాడని చెప్పు. నీ మనసుకు వచ్చే ఆలోచన కలిగింది కదా, దానిని నువ్వు అమలు పరిచేందుకు సిద్ధంగా ఉన్నాను. తర్వాత నీ మనసుకు మరొకసారి ఎందరో నీ చుట్టూ ఉన్నారు. వారి మాటలతో లేదంటే వారి మనసుకు కలిగినటువంటి ఏదైనా ఆలోచనలతోనూ నువ్వు ఎంచుకున్నటువంటి పనిని సిద్ధంగా ఎందుకు ఆపేశావో నాకే తెలియాలి, నీకే తెలియాలి. నువ్వు మొదలు పెట్టగానే వెంటనే అది లాభం పొందుతుందని ఎందుకు కలలు కంటున్నావు? కాస్త సమయం అనేది ఏ పనికైనా పడుతుంది. అసలు వెంటనే లాభం పొందడానికి మనమేమైనా దేవతామూర్తులమా చెప్పు? మానవ జన్మతో పుట్టినాము కాబట్టి మనము ఏ పనినైనా మొదలుపెట్టిన తర్వాత ఆ పనిని విజయం సాధించడానికి చాలా సమయం పడుతుంది. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నీకన్నా ముందు ఎంతో గొప్పగా ఎదిగిన వాళ్ళ గురించి, వాళ్ళు కష్టపడకుండా లాభం పొందారని, అలా ఎప్పటికీ అనుకోవద్దు. కష్టపడినకుండా లాభం అనేది రాదు. ఒకవేళ అలా వచ్చిన ధనం ఎప్పటికీ మిగలదని నువ్వు గుర్తుపెట్టుకో. నీ వెంట నేనుండి నడిపిస్తాను, నీ కలలను నిజం చేస్తాను. ప్రతి ఒక్కరూ మీలో ఉన్నటువంటి ఆనందాన్ని లేదా నీకు వచ్చినటువంటి ఆలోచన గురించి లేదా నువ్వు ప్రారంభించినటువంటి పని గురించి ఎవరు నీకు తోడుగా ఉండరో మీ ఇంట్లో వారు కానీ, లేదంటే నీకు అతి దగ్గరలో ఉన్నటువంటి మీ శ్రేయోభిలాషులు, స్నేహితులు కేవలం మీ మంచి మాత్రమే కోరుకుంటారు. కొంతమందికి మీతోనే ఉండి నిన్ను ఎలా కిందికి తొక్కేయాలి, నిన్ను ఎలా నాశనం చేయాలనే ఆలోచనలను కూడా కలిగి ఉంటారు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి. అలాంటి వాళ్ళని గుర్తించాలి మొదటగా నువ్వు. అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి మాటలను అసలు పట్టించుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం ఆరాటపడాలి. అలాగే ప్రయత్నించేటువంటి పనిని విజయవంతం చేసుకోవాలి. తప్పకుండా అనుకోవాలి నిజమైనటువంటి ఆనందం అందులోనే ఉంది అని. నీకు వచ్చేటువంటి కష్టం కానీ, నీకు వచ్చేటువంటి ఎదురు దెబ్బలు కానీ ఏవైనా సరే అవి తాత్కాలికమైనవే, అవి ఎక్కువ రోజులు ఉండవు. నీలో నువ్వు సృష్టించుకున్నటువంటి ఆలోచనలు, ఆనందాలే చివరి వరకు శాశ్వతంగా ఉంటాయని గుర్తుపెట్టుకో.
నువ్వు ఎప్పుడు కూడా అధైర్యపడకు. అధైర్యపడుతూ ఉంటే కనుక నిన్ను ఇంకా నాశనం చేయడానికి, నీ వెనుక గోతులు తవ్వడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. నీ కోసం రేపు గురువారం ఒకరు రాబోతున్నారని చెప్పాను కదా, అది ఎవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి నీ బంధం, నీకు ఇష్టమైనటువంటి నీ బంధమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ బంధంలో మార్పును ఖచ్చితంగా నువ్వు చూస్తావు. నేను ఎప్పటికీ నిజం చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే నా మాట నమ్మటం లేదు. ఎప్పుడు ఇలానే చెప్తూ ఉంటావు బాబా, కానీ నాకు ఒక్కరోజు కూడా నీ సందేశంలో ఉన్నటువంటి విషయాలు ఏవి కూడా జరగలేదు అని నువ్వు ఎంతో అధైర్యపడుతూ ఉంటావు. కానీ అలా ఎప్పటికీ అనుకోవద్దు. కర్మఫలాలు తీరినప్పుడే ఏ సందేశమైనా నీకు చెవి చూస్తుందని, ఏ సందేశంలో ఉన్నటువంటి ఏమైనా సందేశమైనా కూడా నీకు జరుగుతుందని నువ్వు గుర్తుపెట్టుకో. నీ మంచి కోరే నేను చెప్తాను. నీకు మీ ఆలోచన ద్వారా సరైనది ఆలోచనను నలుగురిలో పంచుకున్నాం, మరి మంచిదే. కానీ ఆ నలుగురిలో ఇద్దరు మాత్రమే నీ మంచి కోరేవారు ఉన్నారు. మిగిలిన ఇద్దరు కూడా నువ్వు బాగుపడితే చూడాలని కానీ లేదా నీ ఆనందాన్ని చూడాలని కానీ వారు సిద్ధంగా లేరు. కాబట్టి పొగిడే వాళ్ళు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్లు కాదు, అలాగే తిట్టేవాళ్ళు నీ పక్కన ఉంటే నువ్వు ఓడిపోయినట్లు కాదు కేవలం అని అర్థం చేసుకో. ఇప్పుడు నీకు వచ్చిన ఆలోచన నువ్వు ఎంచుకున్నటువంటి పని మంచి సమయం వచ్చినప్పుడు అంతా నీకే అర్థమవుతుంది. నువ్వు ఇష్టమైన నీ బంధం ఎప్పటికీ కూడా నీకు చేరుకోవడం లేదని, ఎప్పుడు కూడా నిన్ను సరిగా చూసుకోవడం లేదని, అసలు నీకు వాళ్ళతో ఉంటేనే మనస్ఫూర్తిగా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఒక మంచి అద్భుతాన్ని అయితే రేపు ఖచ్చితంగా చూస్తావు. వాళ్ళంతకు వాళ్ళే నీ దగ్గరకు వచ్చి మాట్లాడేలాగా నీకు అద్భుత గడియలనేవి మొదలయ్యాయి. కేవలం నువ్వు వాళ్ళతో ఉంటే సంతోషంగా ఉంటాను, వాళ్ళతో జీవితం పంచుకుంటే నేను నా జీవితం అంతా సంతోషంగా ఉంటుందని నువ్వు ఎప్పటికీ అనుకుంటావు. కాబట్టి నీకు అంతా మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను. మీకు షిరిడి దర్శనానికి కూడా భాగ్యం ఉంది కాబట్టి సంతోషంగా మీరిద్దరూ కలిసి నా షిరిడికి తప్పకుండా వస్తారు. ఇక మీ జీవితంలో ఇప్పటి నుంచి అన్నీ శుభాలే. ఒక మాట చెప్పనా? నిజం చెప్పాలంటే నీ మనస్సు అనేది చాలా మొండిఘటం. ఎప్పుడైనా ఏదైనా కావాలనుకుంటే చాలు, దాని గురించి మంచి చెడు ఇవేమీ ఆలోచించకుండా అది మంచిది కాదు లేదంటే అది ఎందుకు అని అనుకుంటే చాలు, వెంటనే దాని గురించి నువ్వు వదిలేస్తావు. అలాంటి నిర్ణయాలు అస్సలు మంచిది కాదు. అలాగే వాటి వలన చాలా ప్రమాదం కూడా జరుగుతుంది. నువ్వు ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ఏదైనా ఆవేశంగా ఆ పనిని చేయకూడదు. ఏ విధంగా అయితే నీకు తోడు ఉన్నారని భావనతో, ఆత్మవిశ్వాసంతో ఆ ఆధారంగా నువ్వు ఆ పనిని ఎంచుకున్నావో అలాంటి విశ్వాసాన్ని ఈ బాబా మీద ఉంచు. ఆయనని జీవితంలో నీకు ఉన్నటువంటి నీ చుట్టూ ఏర్పడినటువంటి భయాన్ని, అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి కష్టాన్ని అంతా కూడా ఆయననే చూసుకుంటారు. త్వరలోనే నువ్వు ఖచ్చితంగా జీవితంలో సఫలమవుతావు. ఇక నీకు నేను ఒక మంచి ఆలోచన విధానాన్ని మార్చేందుకు కానీ స్వయంగా నేను రాబోతున్నాను. నాకు రావడానికి వాహనాలు అవసరం లేదు. అలాగే ఎవరి రూపంలో అయినా సరే రావాల్సి ఉంటే ఖచ్చితంగా నేను వస్తాను. అది నీ మంచి కోరి నేను చెప్తున్నాను కాబట్టి వారితోనే నీకు కావాల్సినటువంటి సలహా కూడా ఇప్పిస్తాను. మీ జీవితంలో అద్భుతం జరిగేలా చేస్తాను. ఆ అద్భుతం అనేది మీకు జీవితంలో ఒక గొప్ప పాఠం కూడా నేర్పించబోతుంది. మీ జీవితంలో ఒక గొప్ప శుభవార్తను రేపు ఖచ్చితంగా నువ్వు గురువారం రోజు వింటావు. నా సందేశాన్ని పూర్తిగా విన్న తర్వాతనే నీకు ఏదైనా సరే అర్థమవుతుంది. ఖచ్చితంగా నీ బంధంలో మార్పుని తీసుకురావడానికి నేను పలు ప్రయత్నాలు చేస్తున్నాను. రేపు ఉదయం పదకొండు గంటల లోపు నీ బంధంలో ఒక ఖచ్చితమైన మార్పును నువ్వు చూస్తావు అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే కొన్ని విషయాలైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.